సర్వాణి రూపాణి చత్రతీరః నామాని కృత్వం ధాస్తే సంభ్రాతం దేవరాజ్య శ్రేర్యాతి నోగ్రహే లక్ష్మీరాష్ట్ర ప్రియామకే దయామాశ్రీం ప్రియామ సంతుష్టిరస్తు సమస్త సన్మంగళాని భవంతు శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. విడమాంబరీనానందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాంధారయామి. పర్యాప్యానందరాయ సర్వత్సోమోదరాతుత్తమః భవతి సర్వస్యాత్తే సర్వత్ర దస్యే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి.
అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. ఇందులేవు అందులేవు, ఎందెందు చూసిన నీవే మా పైడి తల్లి, మా కల్పవల్లి. మా పైడి తల్లి, మా కల్పవల్లి. అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. ఇందులేవు అందులేవు, ఎందెందు చూసిన నీవే మా పైడి తల్లి.
ఉత్తరాంధ్ర కల్పవల్లి సిరిలిచ్చే శ్రీ పైడితల్లమ్మవారి దేవాలయంలో చైత్రమాసం త్రయోదశి సందర్భంగా ఈరోజు వెంకటరమణమూర్తి సుశీల దంపతులు రిటైర్డ్ ఆడిటర్ గారు తమ యొక్క ఆశీర్వాదం కోసం అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని ఈరోజు అమ్మవారికి పుష్పాలంకరణ కార్యక్రమాన్ని నిర్వహింపజేశారు. ఈ చైత్రమాసంలో మనకి చెట్టు నుంచి కొన్ని కొన్ని పుష్పాలు, కొత్తమైన పుష్పాలు ఆవిర్భవిస్తూ ఉంటాయి. ఆ పుష్పాలతో అమ్మవారికి మనం ఈ సేవాలంకరణ, పుష్పాలంకరణ చేయడం చాలా విశేషం. అలాంటి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించడం భక్తుల తాలూకా పూర్వజన్మ సుకృతం. అలాంటి అమ్మవారిని ఈరోజు మీరు భక్తిపూర్వకంగా దర్శించి అమ్మవారి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగజేయమని సెలవు చేసుకుంటూ ఈరోజు ఈ అలంకారానికి తా తాత సహకారాన్ని అందించిన ఆ వెంకటరమణ సుశీల దంపతులు ఎల్లవేళ అమ్మవారికి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.